శ్రీకాకుళం నియోజకవర్గం పలాస నియోజకవర్గంలోనూ జగన్పై సిక్కులు శివంగి ఫైర్. వైసీపీ డిఎన్ఏలోనే నీచ సంస్కృతి ఉంది. మహిళలను కించపరిచే వారికి పరామర్శల, తల్లికి చెల్లికి న్యాయం చేసిన వాడు రాష్ట్రాన్ని బాగు చేస్తారా? మరోమారు బయటపడ్డ జగన్ రెడ్డి నిజ స్వరూపం ప్రజలు గ్రహించే పదకొండు సీట్లకు కుదించేశారు. వైసీపీ మహిళా నేతలు నిజాలు తెలుసుకోండి. తోటి మహిళలను కించపరిచిన వ్యక్తికి వత్తాసు పలుకుతారా? పలాస తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే రౌతు శిరీష అసహనం గౌతు శిరీష అసహనం వ్యక్తం చేశారు. మహిళలను కించపరిచిన ప్రసన్న కుమార్ రెడ్డిని పలకరించడానికి వెళ్లిన జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం మరోమారు బయటపడిందని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష నిప్పులు చెరిగారు. వరుసకు సోదరి ఐఆ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించేందుకు వెళ్లిన జగన్మోహన్ రెడ్డి నైతికత ఏమిటో అర్థమవుతుందన్నారు. ఇప్పటికే కోర్టు కూడా ఆయనపై అక్షింతలు వేస్తున్నట్లు తెలుస్తుంది. అయినా వాళ్ళు ప్రజలు బుద్ధి చెప్తే వినలేదు. కోర్టు వారికి ఓ లెక్క అని అన్నారు.
నిన్న నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పలకరించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారి నిజస్వరూపం, మహిళలకి ఆయన ఇచ్చే గౌరవం నిన్నటి సంఘటనతో ఇంకొకసారి కూడా రుజువైంది. ఇంత నీచాతి నీచంగా తన మీద గెలిచిన ఒక ఎమ్మెల్యే మహిళ వరుసకు సోదరు సోదరి అయిన ప్రశాంతి రెడ్డి గారి మీద తన మాజీ ఎమ్మెల్యే మాట్లాడితే నిన్న ఆయన మీద కోర్టు కూడా మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, ఆయన మీద కేసు పెట్టి కేసును విచారణ తీసుకుంటే ఆయన్ని పరామర్శించిన జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ నీతుల గురించి ఆయనే మాట్లాడాలి, సాక్షి ఛానలే మాట్లాడాలి. అసలు రాజకీయాల్లోని ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొని వచ్చి అత్యంత అసభ్యకరంగా నీచాతి నీచంగా సోషల్ మీడియాలోని వాళ్ళ గురించి వ్యక్తిత్వాన్ని గురించి తప్పుగా మాట్లాడిన సంస్కృతి ఎవరితో స్టార్ట్ అయింది రా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మేము ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఏ రోజైతే వైసీపీ గద్దెనెక్కిందో రెండు వేల పంతొమ్మిది నుండి ఇలాంటి ఒక నీచ సంస్కృతికి దారి తీశారు. ఈరోజు తన ఎమ్మెల్యే చేసిన పనికి పరామర్శ అంట. దేనికి పరామర్శ చేస్తున్నారండి? సిగ్గుండాలి. ఐదు సంవత్సరాల్లోని రాష్ట్రంలోని మీరు చేసిన అభివృద్ధి ఏమి చెప్పుకోలేక ప్రజావేదికతో ప్రజావేదిక కూలదోతతో మొదలైన మీ అరాచకాలు ఐదు సంవత్సరాలు ప్రతిపక్షాన్ని ప్రశ్నించే ప్రజల్ని, నిజాలు చూపించే మీడియాల మీద ఆంక్షలతోని అరెస్టులతో సాగిన మీ ఐదు సంవత్సరాల పాలనకి ప్రజలు మీకు చెప్పుతో కొట్టినట్టు నూట యాభై మూడు సీట్లతో గెలిచామన్న మీ గర్వాన్ని ఈరోజు నూట అరవై ఏడు కన్నా ఇంకా నీచంగా ఓడిపోయి పదకొండు సీట్లు మాత్రమే మీకు మిగిలిస్తే, కనీసం ఆ పదకొండు సీట్ల కన్నా న్యాయం చేయడానికి అసెంబ్లీకి రాకుండా ఇంకా ఈరోజు పాత బాటే పడుతూ అబద్ధాలతోని ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న మిమ్మల్ని చీకొట్టే రోజులు పోయి రేపు ఉదయం చెప్పులతో ప్రజలు కొట్టే రోజుకి మీరు తీసుకొని వస్తున్నారు. ప్రశాంతి రెడ్డి గారి మీద జరిగిన మీ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు సభ్య సమాజంలో ప్రతి ఒక్కరూ అసహించుకుంటున్నారు. మీ మహిళా ఎమ్మెల్యేలు ఏదో మాట్లాడుతున్నారు కానీ అయినా పార్టీ డిఎన్ఏలోనే ఉంది. ఒక్కసారి ప్రజలకి నిజాలు తెలియాలని, మీకు తెలిసిన విషయాలే మళ్ళీ గుర్తు చేయాలని మీ ముందుకు వచ్చాను. ఎలాంటి పార్టీ ఈ రోజు అండి వైసీపీ పార్టీ? సంజన సుకన్య గంట అరగంట అని మాట్లాడిన అంబటి రాంబాబుకి, అవంతి శ్రీనివాస్కి మంత్రి పదవులు ఇచ్చి శభాష్ అని చెప్పిన ఈ వైసీపీ పార్టీలో అసలు మహిళలకి గౌరవిస్తారని ఎలా అనుకున్నారు? సొంత తల్లి మీద చెల్లి మీద కోర్టులకు వెళ్ళి తల్లి చెల్లికి ఆస్తులు రాకుండా చేసి అదేదో విజయంగా తన తన విజయంగా పేపర్లో రాయించుకున్న ఇలాంటి నీచుడి గురించి ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి మహిళలకు విలువలు ఇస్తారని మాట్లాడుతున్న ఆ వైసీపీ మహిళా ఎమ్మెల్యేలు తలదించుకోండి. మీరు ఆడవాళ్లే. మీ మంత్రులు గతంలో మాట్లాడిన మాటలు, వీడియోలు బయటకు ఒకసారి తెప్పించుకొని ఇంకా సోషల్ మీడియాలో పరిగెడుతున్నాయి, ఒకసారి మాట్లాడితే ఒకసారి వింటే బాగుంటుంది. ఇక ఈరోజు సొంత చెల్లి పసుపు చీర కట్టుకుందని, సొంత చెల్లి తన సొంత చెల్లికి, తన గురించి కష్టపడిన చెల్లికి జగనన్న వదిలిన బాణాన్ని నిన్ను పదిహేడు సీట్లతోని గెలిపించిన చెల్లికి కనీసం ఒక పదవి ఇవ్వకుండా ఈరోజు తను రాజకీయంగా వేరే పార్టీలో ఉందని, తన సోదరి కూడా తన తండ్రికి పుట్టలేదని తన తల్లిని అవమానించిన ఈ జగన్మోహన్ రెడ్డి గురించా ఈ రోజు ఆ మహిళా ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. ఇంతకన్నా నీచం ఏంటంటే నూట యాభై మూడు మందితో వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తే తన తల్లి వయసున్న అప్పటి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రమో చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి గురించి తోటి ఎమ్మెల్యేలు, తోటి మంత్రుల మీద మంత్రులతోని అసభ్యంగా అసెంబ్లీలోని మాట్లాడించి ఒక పైశాచికమైన నవ్వు నవ్వుకున్న జగన్మోహన్ రెడ్డిని ఇప్పటికైనా మనం మర్చిపోగలమా అండి? అలాంటి సంస్కృతికి తెర తీసింది, సంస్కృతిని ప్రోత్సహించింది, ఇప్పటికీ ముందుకు తీసుకెళ్తుంది ఆ నీచాతి నీచమైన మనస్తత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు తన సొంత కార్యకర్త పరిధులు దాటి భారతీ రెడ్డి గారిని ఒక మాట అన్నాడని వెంటనే వెంటనే ఆయన మళ్ళీ క్షమాపణలు చెప్పినా కూడా అరెస్ట్ చేయించిన విలువలు నిజాయితీ మా పార్టీ అయితే, ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఆడవాళ్ళని, ఈ రోజు మంత్రులుగా ఉన్న మా సోదరి అనితా గారి గురించి మా దగ్గర దగ్గర నుంచి ఎంత మందిని గతంలో అత్యంత నీచాతి నీచంగా సోషల్ మీడియాలోని మాట్లాడించారో తెలీదా? ఇక భారతీ రెడ్డి గారి గురించి మాట్లాడాలంటే మాకు అసహ్యం వేస్తుంది. ఈమె తాలూకా పర్సనల్ సెక్రటరీ అయిన వర్రా రవీందర్ రెడ్డి ఎలాంటి పోస్టులు పెట్టాడో ఈ రోజు సోషల్ మీడియాలో ఉన్నాయి.
అనుకుంటే నిమిషం పట్టదు. అలాంటి నీచమైన పార్టీ ఈరోజు.